I wish that I could cough out my emotions in a healthy manner.
ముందుగా ఈరోజు కార్యక్రమానికి పత్ర సమర్పణ డాక్టర్ శ్రీభాష్యం అనురాధ గారిని సమర్పించాలని కోరుతున్నాను.
సభకు నమస్కారం. నేను పత్ర సమర్పణలోని అంశం కథానిక తరం అంతరం. కథానిక అనగానే కథ అనే ధాతువుతోటే వచ్చిందని, దానికి సంక్షిప్తత ముఖ్య లక్షణమని, కథానిక ఇతివృత్తంగా ఎన్నో అన్ని రంగాలను బట్టి అనేక రకాలైనటువంటి కథానికలు వచ్చాయని ఇవన్నీ మనకు తెలిసినటువంటిది. అయితే కథానిక ఈ మొట్టమొదట కథానికను రాసిన వారు బండారు అచ్చమాంబ గారు. తను శ్రీ విద్య మీద రాశారు. తర్వాత వచ్చినటువంటి దిద్దుబాటునే అన్ని లక్షణాలతో కూడినటువంటి గురజాడ వారు రాసినటువంటిదే మనము పరిగణలోకి తీసుకుంటాం. కానీ మొట్టమొదట ఆచ బండారు అచ్చమాంబ గారు రాశారు. తర్వాత ఈ కథానిక లక్షణములలో ఈ కథానిక అనేది చాలా ఒక కట్టడం లాంటిది, నేర్పరి తనంతో కట్టవలసినటువంటిది. రచయిత తన చుట్టూ ఉన్నటువంటి అంశాలనే తీసుకొని రాస్తూ ఉంటాడు. అయితే నేను ముఖ్యంగా ఈ పత్ర సమర్పణలో చెప్పాల్సిన అంశం ఏమిటి అంటే, తరం తరంలో ఏ విధమైనటువంటి మార్పులు సంభవించాయి, ఏ అంశాలను తీసుకున్నాయని మూడు ముక్కల్లో చెప్తాను.
నా ప్రోగ్రాం అప్పుడు నా ప్రోగ్రాం అప్పుడు చేయండి.
మొట్టమొదటగా వీళ్ళు కథా వస్తువును సంస్కరణ వాద నేపథ్యంతో రాసినటువంటి ప్రజాస్వామిక భావజాలాన్ని, సామాజిక మార్పును కోరుకొని ప్రగతిశీలమైనటువంటి అంశాలనే వీళ్ళు ఎంచుకున్నారు. రెండవ వారు వచ్చినటువంటి రచయితలు ఫ్యూడల్ వ్యవస్థను, పెత్తందారులను నినదించి ప్రజాస్వామ్యానికే పట్టం కట్టినటువంటి రచయితలు వచ్చారు. తర్వాత స్త్రీ సమస్య, మధ్యతరగతి కుటుంబ పరిస్థితులను గురించి, వాళ్ళ యొక్క ఆర్థిక చిత్రణ గురించి, సంస్కృతి సంప్రదాయాలను నిండినటువంటి అంశాలతో కూడినటువంటి కథానికలు మనకు వచ్చాయి. తర్వాత తెలుగులో అనేకమైనటువంటి నూతన ఒరవడి వచ్చి ఆ ప్రక్రియల్లో కొత్త ప్రక్రియలను సంభవించాయి. దానిలో ముఖ్యంగా ఈ తెలంగాణ సాయుధ పోరాట నేపథ్యంలో వచ్చినటువంటి వట్టికోట ఆళ్వారు మొదలగు రచయితలు రచించినటువంటి కథలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు సాయుధ పోరాటంలో ఆ పాల్గొన్నటువంటి నిజాం సంస్థానం విలీనం కాకుండా నిజాం యొక్క ఆ పరిపాలనా కాలం నాటి లక్షణాలను తెలుపుతూ ఈ కథలు వచ్చాయి. తర్వాత విప్లవాత్మకమైన మారుతూ మార్పులు వచ్చినవి చలం సాహిత్యం తర్వాత. తర్వాత కనపర్తి వరలక్ష్మి గారు మొదలగు వారందరి కథనికలు ఏ విధంగా అయినటువంటి కథానికలు తీసుకున్నారంటే స్త్రీల అభ్యున్నతే ధ్యేయంగా స్త్రీల ప్రవృత్తిని ఇతివృత్తంగా చేసి కథానికలు ఎన్నో వచ్చాయి. జీవితంలో తన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో వ్యక్తుల యొక్క ప్రవర్తనలో కనబడుతున్నటువంటి అసమానతలను ఈ విద్య ద్వారా వివేకం ద్వారా దూరం చేయవచ్చుననేటువంటి సందేశాన్ని అందిస్తూ వచ్చినటువంటి కథానిక వస్తువులు ఈ కథానికలు. తర్వాత హిందూ ముస్లిం దొరలు ఆ యొక్క వాళ్ళ యొక్క పరిపాలనా కాలం నాటివి మహిళా రచయితలు ఎంతో మంది ఈ విప్లవాత్మకమైనటువంటి రచయితల సంఘం వచ్చి విప్లవాత్మకమైనటువంటి భావాలతో ఎన్నో వచ్చాయి. తర్వాత నెక్స్ట్ తరానికి వచ్చేసరికి ఈ తెలంగాణ గ్రామీణ జీవన విధానాన్ని చిత్రిస్తూ పాకాల యశోదారెడ్డి గారు మొదలైన వారందరూ వాళ్ళ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయుటూ కథా వస్తువులుగా ఎంచుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతంలో స్త్రీవాదులు ఓల్గా, సుజాతారెడ్డి, కుప్పిలి పద్మి పద్మ, సత్యవతి వంటి వారు పోరాట పటిమ కలిగినటువంటి రచనలను చేస్తున్నారు. అయితే ఈ కథానిక సమీక్షలో మనం చూస్తుంటే సమాజంలోని మనుషుల యొక్క చిత్త ప్రవృత్తులను చక్కగా చిత్రీకరిస్తూ స్థానికత, సామాజిక శక్తుల విశ్లేషణ కూడా ఇందులో కనిపిస్తూ ఉంటుంది. అయితే అసలు కథానికలు మనకి ఏది ఏమైనప్పటికీ కూడా ఆ అంతరం సాంఘిక ఆర్థిక పరిస్థితులను అనుసరించి కథా వస్తువుల పరిమాణాలను జరిగాయి. అయితే కానీ అవి మానవాభివృద్ధి వికాసం కలిగించడానికే తప్ప అభివృద్ధి నిరోధకాలుగా సాహిత్యంలో నిలవలేదని చెప్పక తప్పదు. అందుకే ఈనాటికి కథకు సాహిత్యంలో అగ్రస్థానం ఉంది. కథ అనగానే చెవులు రిక్కించని వారుండరు. ఆబాలాన్ని అలరించేది కథ. కథ కంచికి మనం ఇంటికి. గత కాలాన్ని మరవక వర్తమానాన్ని విశ్లేషిస్తూ భవిష్యత్తుకు కొత్త బాటలు వేసే ఉత్తమ సాహిత్యాన్ని మనం ఆశిద్దాం. Thank you.